Mukunda Silks grand opening on 23rd November at Dilsukh Nagar. 49 rupees sarees, 111 rupees fancy pattu sarees మీ సొంతం. Welcome to Beauty Secrets. నేను లుంపిని. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ వర్ణిక గారు. Let's talk to her. Hello ma'am.
Hello.
So first of all skin problems గురించి, at the same time hair problems గురించి మాట్లాడితే, ఫస్ట్ హెయిర్ తీసుకుంటే ప్రాబ్లం ఎక్కడ స్టార్ట్ చేయాలో ఎక్కడ ఎండ్ చేయాలో అర్థం కాదు.
<chuckles> యాహ్! <laughs> అవును.
హెయిర్ లాస్ దగ్గర నుండి హెయిర్ థిన్నింగ్, అలాగే ప్రీమెచ్యూర్ గ్రేయింగ్ కానీ, డాండ్రఫ్ కానీ, డ్రైనెస్ కానీ, స్కాల్ప్ ఇచ్చింగ్ కానీ మల్టిపుల్ ఉన్నాయి కదా.
డెఫినెట్‌లీ. హ్మ్. హ్మ్. అవును.
సో ఒక పర్సన్కి ఒక ప్రాబ్లం కాదు, multiple Combination of problems ఉన్నాయి కదా.
కరెక్ట్. multiple. హ్మ్. అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎలా అడ్రస్ చేయాలి? And usually home made oils ఏమన్నా ఉంటాయి కదా, సో అవి ఏమైనా సజెస్ట్ చేస్తారా?
హ్మ్. సో, ఫస్ట్ ఆఫ్ ఆల్ అసలు మనకి స్కిన్ టైప్ ఎట్లా ఉంటుందో, మన హెయిర్ అండ్ స్కాల్ప్ టైప్ అనేది కూడా అందరికీ డిఫరెంట్‌గా ఉంటుంది.
Okay.
So, each person should know వాళ్ళ జుట్టు ఏ టైప్‌కుంది. ఇప్పుడు నేను ఎవరినైనా అడిగాననుకోండి, మీ హెయిర్ టైప్ ఏముంది అని. జనరల్‌గా మనం ఏం చెప్తాము? సిల్కీగా ఉంది, కర్లీగా ఉంది, స్ట్రెయిట్ ఉంది ఇట్లా చెప్తారు. కానీ హెయిర్ టైప్ అనేది ఏంటి అంటే, ఇప్పుడు మనం ఏమైనా ఎక్కువ ప్రొడక్ట్స్ యూజ్ చేస్తున్నాము, చాలా ఎక్కువ కలర్స్ వాడుతున్నాము, లేదంటే స్ట్రెయిటనింగ్ చేస్తున్నామంటే అలాంటి హెయిర్స్ చాలా ఫ్రిజీగా ఉంటాయి.
Okay.
So, అలాంటి వాళ్ళకి మనం ఎంత ప్రొడక్ట్స్ వాడినా కానీ తొందరగా పోతూ ఉంటాయన్నమాట.
Okay.
So, దాన్ని పొరాసిటీ అంటారు. సో, అలాంటి వాళ్ళకి ఎట్లా అంటే లో పొరాసిటీ హెయిర్ లేకపోతే హై పొరాసిటీ హెయిర్ అట్లాంటివి ఉంటాయి. సో, దాన్ని బట్టి మనకి ఒక రొటీన్ అనేది కంపల్సరీగా ఉండాలి. సో, ఇప్పుడు నార్మల్‌గా ఎవరికైనా హెల్తీ హెయిర్ ఉంది అంటే ఓన్లీ షాంపూ, కండిషనర్ సరిపోతుంది.
Okay.
కానీ మీరు చెప్పినట్టు చాలా మందికి ఎట్లా ఉంటుంది, హెయిర్ థిన్నింగ్ అనే ఇష్యూ ఉంటుంది. లేదు అంటే హెయిర్ గ్రేయింగ్ ఇష్యూ ఉంటుంది. కొంతమంది చూడండి ఇట్లా స్టైల్ ఎక్కువ చేస్తున్న వాళ్ళకి, లేకపోతే కలర్ చేస్తున్న వాళ్ళకి ఫ్రిజీనెస్ ఆఫ్ the hair అంటాం చూడండి. అంటే రఫ్ అయిపోవడము, లేదు అంటే చాలా ఎక్కువ బుషీగా అయిపోవడము, అది చాలా కామన్.
Okay.
So, అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే ఉత్తి షాంపూ, కండిషనరే కాకుండా మీరు చెప్పినట్టు హోమ్ రెమెడీస్ ఏమైనా వాడడము, లేదు అంటే షాంపూ, కండిషనర్ అయ్యాక అంటే పోస్ట్ వాష్ దానికి మళ్ళీ కండిషనింగ్ ఏదైనా ఉంటుందన్నమాట.
Okay.
ఇలాంటివి చేయడం compulsory.
Okay. So home made oils అంటే ఎలాంటివి ఉంటాయి? యూజువలీ ఆయిల్స్ అంటే చాలా ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి చేస్తూ ఉంటారు కదా, బట్ అవి కూడా మళ్ళీ మనకు అవైలబుల్గా ఉంటున్నాయి బయట.
ఆ! <laughs> ఆ! కరెక్ట్. కరెక్ట్.
సో దాన్ని మనమే ప్రిపేర్ చేసుకోవచ్చు కదా. సో ఎలా?
యాహ్! సో, ఎప్పుడైనా మనకి తెలిసిన ఇంగ్రీడియెంట్స్ తీసుకొని మనం ఆయిల్స్ ప్రిపేర్ చేస్తే that is the best option. అంటే ఇప్పుడు మనకి ఇంట్లో దొరుకుతున్నాయి. లేదు అంటే మీకు ఎక్కడైనా మీ అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అలాంటి ఇంగ్రీడియెంట్స్ దొరికి మీరు చేసుకోగలిగితే that is the best. Because purity 100% ఉంటుంది.
ఓకే.
బయటున్న ప్రొడక్ట్స్‌కి ఏంటి అంటే వాళ్ళు మ్యానుఫ్యాక్చర్ చేస్తారు కనుక అవి ఎంతవరకు ప్యూర్ ఉంటాయి, ఇంగ్రీడియెంట్స్ ఎంతవరకు ట్రస్ట్ చేయగలమో కొన్నిసార్లు మనం చెప్పలేకపోతాం అన్నమాట.
ఓకే.
ఇలాంటి వాటిలో కూడా మనకి అర్థం చేసుకోవాల్సినవి ఏంటంటే 2, 3 టైప్స్ ఆఫ్ ఆయిల్స్ ఉంటాయి. ఒకటేంటంటే మనం క్యారియర్ ఆయిల్స్ అంటామన్నమాట. అంటే ఆ ఆయిల్‌లో మీరు మిగతా ఇంగ్రీడియెంట్స్ మిక్స్ చేసుకొని మీది ఓన్ పోర్షన్ లాగా చేసుకోవచ్చు.
ఓకే.
ఇవి బేసిక్ ఎట్లా అంటే మనకి క్యాస్టర్ ఆయిల్స్ ఉంటాయి. లేదు అంటే మన కోకోనట్ ఆయిల్ బేసిక్‌గా మనం వాడేవి ఇవి ఇలాంటివన్నమాట.
ఇంకొక టైప్ ఆఫ్ ఆయిల్స్ ఏంటంటే డైరెక్ట్‌గా మనకి యాక్షన్ ఇచ్చేవి. అంటే మీరు దాంట్లో ఏం యాడ్ చేయక్కర్లేదు. స్పెషలైజ్డ్‌వి. క్యాస్టర్ ఆయిల్ అంటారు చూడండి. సో, మనకి ఐబ్రోస్‌కి, I ల్యాషెస్‌కి ఇలాంటివి these are very good.
Okay.
ఇంకోటొకటి rosemary oil. మీరు రోజ్‌మెరీ ఆయిల్ కూడా ఇప్పుడు అమెజాన్ ఇవన్నిట్లో చాలా ఎక్కువ చూస్తారు. సో, అది కూడా ఎట్లా అంటే దానికి స్పెషల్‌గా వాళ్ళు కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ ఎట్లా తీస్తామో రోజ్‌మెరీది కూడా అట్లానే స్పెషల్ టెక్నిక్ తోటి తీస్తారనమాట.
ఓకే.
సో, అవి చాలా కాన్సంట్రేటెడ్‌గా ఉంటాయి. ఇవన్నీ మనం చాలా తక్కువ క్వాంటిటీలో యూజ్ చేయాలి. ఇప్పుడు మనం నార్మల్ కోకోనట్ ఆయిల్ ఎట్లా వాడతాము? మనం ఒకసారి వాడామంటే మొత్తం అంతా తీసుకొని దానికి రాస్తాం.
అవును.
అలా కాకుండా ఈ స్పెషలైజ్డ్ ఆయిల్స్ అనేవి చాలా తక్కువ క్వాంటిటీలో వాడాలన్నమాట. అంటే డ్రాప్స్‌లో or even less than that.
ఓకే.
ఇంకో థర్డ్ టైప్ ఆఫ్ ఆయిల్స్ ఏంటంటే మీరు చెప్పినట్టు మనం ఇంట్లో ప్రిపేర్ చేసినవి, లేదంటే ఏమైనా హెర్బల్ ఆయిల్స్, ఆయుర్వేదిక్ ఆయిల్స్ ఎట్లా ఉంటాయో డిఫరెంట్ ఇంగ్రీడియెంట్స్ కలిపి చేసుకున్నవి అలాంటివి ఉంటాయన్నమాట.
ఓకే. ఓకే. సో ఈ ఆయిల్స్ కూడా బేసిక్ ఏవైతే మనకు కోకోనట్ ఆయిల్స్ ఉంటాయో, ఆల్మండ్ ఆయిల్ కానీ, ఇవన్నీ కూడా బయట ప్రోడక్ట్స్ చాలా దొరుకుతాయి, చాలా బ్రాండ్స్లో ఉంటాయి.
ఆ! Yes.
సో అవి కూడా మనము కోల్డ్ ప్రెస్డ్ యూస్ చేస్తే అంత బెనిఫిట్ ఉంటాయి అంటారా?
Yeah! Definitely. So, cold press ఆయిల్‌లో ఎప్పుడైనా మనకి ఫ్యాట్ కంటెంట్ అయినా, లేదంటే క్వాలిటీ అయినా చాలా బెటర్ ఉంటుందన్నమాట.
Okay.
లేదు అంటే మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఇవన్నీ. ఇప్పుడు కొంతమందికి లార్జ్ బ్యాచెస్‌లో మీరు చేసుకొని పెట్టుకున్నారనుకోండి, మీరు ఒక్కసారి కోకోనట్ ఆయిల్ ఇంట్లో చేసుకున్నారు అంటే అట్‌లీస్ట్ ఒక 3-4 మంత్స్ మీకొస్తుంది.
ఓకే.
సో, కాస్ట్ ఎఫెక్టివ్‌గా మీకు ఇనీషియల్లీ అనిపించకపోవచ్చు. Over a period of time మీరు వాడుతున్న కొద్దీ ఏమవుతుంది అంటే it will be the same instruments that you are using కనుక మీది ఓన్లీ ఆ కోకోనట్ మిగతా ఇంగ్రీడియెంట్స్‌దే అవుతుందన్నమాట ఖర్చు.
ఓకే. ఓకే. సో ఆయిల్స్ గురించే మాట్లాడుతున్నాం కాబట్టి కొంతమంది ఇంకొంచెం ఎక్కువ కేర్ తీసుకుందాం అనుకున్న వాళ్ళు క్యాస్టర్ ఆయిల్ ప్రిఫర్ చేస్తూ ఉంటారు.
యాహ్! అవునవును.
హెయిర్కి కూడా క్యాస్టర్ ఆయిల్ బెటర్, చాలా జిడ్డుగా ఉంటుంది, అసలు లిటరలీ ఆ టెక్స్చరే డిఫరెంట్ ఉంటుంది కదా.
ఆ! అవునవును. కరెక్ట్. కరెక్ట్.
సో నిజంగా అంత బెనిఫిట్స్ ఉంటాయా క్యాస్టర్ ఆయిల్?
సో, Castor oil అనేది ఇప్పుడు మీరు చెప్పినట్టు అందరిది hair type, scalp type same ఉండదు.
అవును.
సో, ఇప్పుడు క్యాస్టర్ ఆయిల్ కూడా అదే it is very important that ఇప్పుడు ఎవరికైనా డ్రైగా ఆయిల్ ఉంటుంది, హెయిర్ ఉంటుంది. లేదంటే కొంతమందికి చాలా ఆయిలీ స్కాల్ప్ ఉంటుంది. అంటే చాలామంది అంటారు చూడండి, ఇవాళ నేను షాంపూ చేసుకున్నా రేపటికి మొత్తం జుట్టు ఫ్లాట్ అయిపోయి జిడ్డుగా అనిపిస్తుంది.
అనిపిస్తుంది.
అలాంటి వాళ్ళు అసలు క్యాస్టర్ ఆయిల్ వాడకూడదు.
ఓకే.
ఎందుకంటే క్యాస్టర్ ఆయిల్ అనేది మనం ఒక చోటకెళ్ళాక మొత్తం కోట్ చేసేస్తుందనమాట. అందుకే మనం ఐబ్రోస్, I ల్యాషెస్‌కి ఎందుకు వాడతాము అంటే ఉన్న ల్యాషెస్‌ని అది బాగా కోట్ చేసి కంటిన్యూయస్‌గా అది ఒక 24-48 అవర్స్ దానికి న్యూట్రిషన్ ఇస్తుందనమాట.
ఓకే.
సో, ఇప్పుడు మనం అలాంటిది స్కాల్ప్ మీద పెట్టామనుకోండి ఏమవుతుంది అంటే మన స్కాల్ప్‌కి రోజు పైన లేయర్ పోతూ ఉంటుంది. సేమ్ మన ఫేస్ లానే మొత్తం బాడీ లాగా. సో, ఈ క్యాస్టర్ ఆయిల్ ఒక లేయర్ లాగా ఫార్మ్ చేసేసి దాని కింద ఈ ఫ్లేక్స్ వచ్చేస్తూ ఉంటే మీకు మొత్తం అంతా డాండ్రఫ్ లాగా స్టార్ట్ అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
సో, అందుకే ఆయిలీ హెయిర్ ఉన్నవాళ్ళు, సెన్సిటివ్ స్కాల్ప్ ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళకి క్యాస్టర్ ఆయిల్ అనేది it's not good.
Okay. And కొంతమంది మీరు అన్నట్టుగా ఆయిలీ స్కాల్ప్ ఉంటుంది, వాళ్ళకి ఈజీగా ఆయిల్ వచ్చేస్తుంది.
హ్మ్. కరెక్ట్. కరెక్ట్.
లైక్ వాళ్ళు ఎవ్రీ ఆల్టర్నేట్ కాదు, రెగ్యులర్గా చేసినా కూడా వాళ్ళకి ఆయిల్ ప్రొడక్షన్ అవుతూ ఉంటుంది.
అవును.
సో అలాంటి వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్తే మీరు ఆయిల్ అవసరం లేదు, న్యాచురల్గానే వస్తుంది కదా అని అంటారు.
<chuckles> అవునవును.
సో వాళ్ళు అస్సలు ఆయిల్ అప్లై చేయరు. సో వాళ్ళకి ఆ మాయిస్ట్ కానీ లేదంటే అది ఎలా మరి?
ఆ!
So, that is not correct that అస్సలు అప్లై చేయకూడదు అని. అలాంటి వాళ్ళు లైటర్ ఆయిల్స్ వాడాలన్నమాట.
ఓకే.
సో, ఇప్పుడు లైటర్ ఆయిల్స్ అంటే మీకు పెప్పర్మింట్ ఆయిల్ వస్తుంది. లేదంటే ఆర్గన్ ఆయిల్ అని వీళ్ళుంటారు మీరు. లేదంటే జోజోబా ఆయిల్ అని వస్తుంది చూడండి. ఇవన్నిట్లో ఏంటంటే ఫ్యాటును డెన్సిటీ కంటెంట్ తక్కువ ఉంటుందన్నమాట.
Okay.
So, what does this mean అంటే మనం ఒకసారి స్కాల్ప్‌కి రాస్తే మనకు అవసరం ఉన్నంత లోపలికెళ్తుంది. కానీ పైన ఎక్స్‌ట్రా ఉన్నది కోట్ చేయదు. మనం ఒకసారి వాష్ చేస్తే తొందరగా పోతుందన్నమాట.
ఓకే.
సో, అలా ఆయిలీ ఉన్నవాళ్ళు, స్కాల్ప్‌లో డాండ్రఫ్ ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఈ పెప్పర్మింట్ ఆయిల్స్ లేదు అంటే ఇలాంటి argan oils they are very good.
Okay. So మీరు చెప్పిన పెప్పర్మింట్ కానీ, ఆర్గన్ కానీ ఆర్ జొజోబా ఆయిల్ కానీ ఇవన్నీ కొంచెం ఫ్యాన్సీ టర్మ్స్ లాగా అనిపిస్తాయి.
హ్మ్. యెస్. అవును. <chuckles> అవును.
యూజువల్లీ మనకు కోకోనట్ ఆయిల్, ఆల్మండ్ ఆయిల్ ఇక్కడ వరకే తెలుసు.
ఆ!
సో ఇవన్నీ వాడడానికి ఆలోచిస్తూ ఉంటారు.
ఆ!
కొంతమంది ఎట్ అగైన్ మళ్ళీ కొంచెం ఎక్స్పెరిమెంటల్ ఉంటారు కాబట్టి చేస్తారు. కాకపోతే మెన్ చూస్తే, talking about women all this, so men చూస్తే వాళ్ళకి అంత పేషెన్స్ లేదంటే అవసరం అన్న దాంట్లో ఉంటారు.
ఆ! ఆ! <chuckles> కరెక్ట్. కరెక్ట్.
బట్ ఇప్పుడు కండిషన్స్ని బట్టి వాళ్ళు కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉన్నారు.
సింపుల్ ఇంకోటి లేకపోతే మీరు ఏం చేయొచ్చంటే నేను చెప్పా కదా! ఇట్లా క్యారియర్ ఆయిల్ లాంటిది ఏమైనా తీసుకోవచ్చు. అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ కోకోనట్ ఆయిల్ తీసుకొని దాంట్లో మనకి పెప్పర్మింట్ కాన్సంట్రేట్ దొరుకుతుంది. మీకు ఇది ఎక్కడైనా మంచిది దొరుకుతుంది.
Okay.
సో, మీరు ఇంట్లోనే ఏం చేసుకోవచ్చు అంటే ఒక 100 ml coconut ఆయిల్‌లో ఒక 3 డ్రాప్స్ ఇలాగ పెప్పర్మింట్ అయినా, 3 డ్రాప్స్ రోజ్‌మెరీ అయినా చేసుకుంటే అది కూడా మనం ఈజీగా చేసుకొని పెట్టుకోవచ్చు.
Okay.
And మీకు 100 ml అంటే ఖచ్చితంగా ఒక 2 to 3 weeks వస్తుందన్నమాట oil.
Okay. So dry scalp issues ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి ఆయిల్స్.
డ్రై స్కాల్ప్ వాళ్ళకి ఇది మంచిది. ఒకటి what we need to understand is dry scalp ఉన్న వాళ్ళకి ఎప్పుడైనా చాలా ఎక్కువ సేపు ఆయిల్ పెట్టకూడదు.
Okay.
We should always put it for 20 to 30 minutes. అంటే మీరు స్నానం చేసి ఒక 20 to 30 minutes ముందు పెట్టుకుంటే it is more than enough. అలాంటప్పుడు ఏమవుతుందంటే మనకి అవసరం ఉన్నది whatever is the nutrient అది అబ్జార్బ్ అవుతుంది. మిగతా అంతా స్కాల్ప్ పైనే ఉంటుంది కనుక మనం ఈజీగా అది వాష్ చేసేసుకోవచ్చు.
Right. Done ma'am. Perfect. Thank you so much.
Thank you.